మిత్రులకు నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. కొన్ని సినిమాలు తెలియకుండా మన మీద ఒక ముద్ర వేస్తాయి. అలా నా మీద ఒక ముద్ర వేసిన సినిమా నేను మనిషినే. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి అక్టోబర్ పదహారున వచ్చింది. అప్పటికి నా వయసు పది సంవత్సరాలు. బందరు మినర్వా టాకీస్లో ఈ సినిమా వచ్చింది. ఎవరితో చూసానో నాకు గుర్తులేదు, కానీ ఈ సినిమాకి వెళ్ళాను. ముఖ్యంగా ఈ సినిమాలో పాటలు బాగా గుర్తుండిపోయాయి. నేను మనిషినే మోడర్న్ థియేటర్స్ వారి నూట పదవ చిత్రం. మోడర్న్ థియేటర్స్ వారు సేలంలో ఒక స్టూడియో, రికార్డింగ్, డబ్బింగ్ స్టూడియోలు అన్నీ కలిపి ఉండేవి. అక్కడే వాళ్ళు ప్రొడ్యూస్ చేసేవాళ్ళు. టిఆర్ సుందరం అనే ఆయన తమిళం, తెలుగు, మలయాళం, సింహళం, ఒకటో రెండో హిందీ, ఒకటో రెండో ఇంగ్లీష్ ఇన్ని సినిమాలు తీశారు ఆయన. ఆయన డిసిప్లిన్కి చాలా పెట్టింది పేరు. ఆ మోడర్న్ థియేటర్స్ వాళ్ళట ఎవరైనా సరే అక్కడ మెడ్రాస్ నుంచి ఒక మూడు వందల కిలోమీటర్లో ఉన్నటువంటి సేలంకి వచ్చినప్పుడు అందరికీ ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండేదిట. అంటే వీళ్ళు స్టార్స్, వీళ్ళు వాళ్ళ గ్రేడేషన్ అంటూ ఏమీ లేదు, అందరినీ ఒకే రకంగా ట్రీట్ చేయటం, ఒక డిసిప్లిన్ చాలా గొప్పది మోడర్న్ థియేటర్స్లో. సో వాళ్ళు Do Bhai అనేటువంటి ఒక హిందీ సినిమా, అది పంతొమ్మిది వందల డెబ్భై జనవరి రెండున వచ్చినట్టుంది. అశోక్ కుమారు, జితేంద్ర, మాలాసిన్హా ఈ ముగ్గురి కాంబినేషన్లో వచ్చింది. దాన్ని మొదట తమిళంలో తీశారు జస్టిస్ విశ్వనాథన్ అనే పేరుతోటి. అది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి మార్చి ట్వెల్త్న వచ్చింది. ఇది నేను మనిషిని వచ్చేసి అక్టోబర్ పదహారున వచ్చింది. విచిత్రంగా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలోనే మోసగాళ్లకు మోసగాడు వచ్చింది. మీకు గుర్తూనే ఉంటుంది, మోసగాళ్లకు మోసగాడు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఆగస్టులో వచ్చింది. అంటే ఇంచుమించుగా మోసగాళ్లకు మోసగాడు వచ్చిన రెండు నెలలకు నేను మనిషిని వచ్చింది. నిజానికి నేను మనిషిలో కృష్ణ హీరోయే, కానీ సినిమా కథ అంతా లాయర్ జడ్జి జస్టిస్ విశ్వనాథ్ చుట్టూ తిరుగుతుంది. ఆ పాత్ర పోషించింది తెలుగులో గుమ్మడి, హిందీలో అశోక్ కుమార్, తమిళంలో మేజర్ సుందర్. అయితే అశోక్ కుమార్తో పోటీ పడేలా నటించింది గుమ్మడనే చెప్పుకోవాలి. సో ఈ సినిమాకి మాటలు రాయశ్రీ రాశారు. బహుశా తమిళ సినిమా అవటం వల్లనేమో అని చెప్పి అనుకున్నాను. తెలుగు సినిమాలో ముఖ్యంగా గుమ్మడి, కృష్ణ, కాంచన, సత్యనారాయణ వీళ్ళు నలుగురు చాలా అద్భుతంగా నటించారు. కథని మనం చూస్తే టూకీగా చెప్తాను.
జస్టిస్ విశ్వనాథ్ అంతకుముందు లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో రాధ అనేటువంటి ఒక ఆవిడ క్లయింట్గా వచ్చి ఒక కేసు గురించి సంప్రదిస్తుంది. ఆ కేసు గుమ్మడి గెలుస్తారు. గెలిచినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగి పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. అదే సమయంలో వాళ్ళ ఆ అమ్మాయి అన్నయ్య భీమన్న, అతను ఆర్మీలో ఉంటాడు. ఆ అన్న వచ్చే లోపల కేసు గెలవాలని పట్టుదలతో ఉంటుంది. రాధ నర్స్గా పనిచేస్తుంది. సరే, వీళ్ళిద్దరికీ ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఇతనికి ఒక ఫ్రెండ్ ఉంటాడు, జస్టిస్ లాయర్ విశ్వనాథ్కి, అతని పేరు సురేష్. అతను ఒకసారి పరిచయం చేస్తాడు. సరే, కాల్ చేస్తాడు, మీ నాన్నగారికి బాగాలేదు, అర్జెంటుగా వైజాగ్ రా అని. తను ఒక్కదాన్ని ఉంచి వెళ్ళటం ఎట్లా అనుకున్నప్పుడు నేను వచ్చి తోడు ఉంటానని చెప్పి వచ్చి తోడు ఉన్నట్టు నటించి ఆమెని అంటే పాడు చేస్తాడు లేదా రేప్ చేస్తాడు. తర్వాత వాళ్ళిద్దరు కనిపించరు. ఈయన ఈ లాయర్ విశ్వనాథ్ అంటే గుమ్మడి విశాఖపట్నం వచ్చేటప్పటికి ఇద్దరు కనిపించరు. తర్వాత ఎతుకుతూ ఉంటాడు. ఈలోగా ఒక వర్షం రోజు రాత్రి రాధ ఒక లెటర్ రాసి తన పుట్టిన బిడ్డని గుమ్మడి ఇంటి ముందర వదిలేసి వెళ్ళిపోతుంది. ఆ లెటర్ చదివినప్పుడు ఆ పరిస్థితి కారణం సురేష్ అని తెలిసి ఆ సురేష్ కోసం ఐదేళ్ళు వెతుకుతాడు తను. ఐదేళ్ళు ఇంక కొన్నాళ్ళు వెతికిన తర్వాత మొత్తానికి జైల్లో ఉన్నాడని తెలిసిన తర్వాత ఆ జైల్లో ఎందుకున్నాడో కనుక్కొని ఏదో ఫ్రాడ్ కేసులో ఉంటే ఆ డబ్బులు చెల్లించి బయటికి తీసుకొచ్చి ఒక కదులుతున్న రైల్లో షూట్ చేస్తాడు ఈ గుమ్మడి ఆ సురేష్ అనేటువంటి ఫ్రెండ్ని, మోసం చేసిన ఫ్రెండ్ని. అది శారద అనే పాత్ర చూస్తుంది. ఆ పాత్ర కాంచన పోషించారు. సరే, రైల్లో మర్డర్ జరుగుతుంది, గుమ్మడి దిగి వెళ్ళిపోతాడు. సరే, పంచనామా జరుగుతుంది, ఎవరు ఏమిటి నేను గుర్తుపడతాను అని చెప్పి చెప్తుంది. ఈ లాయర్ విశ్వనాథ్కి అప్పటికి జస్టిస్ అయిపోతాడు. జస్టిస్ విశ్వనాథ్కి ఓ తమ్ముడు ఉంటాడు, పేరు గోపి, అది కృష్ణ పోషించారు. అతను ఒక పోలీస్ అధికారి. ఈ హత్య చేసే ముందే జస్టిస్ విశ్వనాథ్ తన పదవికి రాజీనామా చేసేస్తాడు. అంటే అతని ప్రిన్సిపల్ డే, అతనికి చాలా విలువలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ పగ తెచ్చుకోవటం కోసం ఆ జడ్జి పోస్ట్కి రాజీనామా చేసేస్తాడు. సో ఆ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఈ గోపి ఉంటాడు. అదే టైంలో ఈ శారద విజయవాడ నుంచి ఒకరింట్లో టీచర్ ఉద్యోగం కోసం వస్తుంది. ఆ టీచర్ ఉద్యోగం ఎవరిదో కాదు, జస్టిస్ విశ్వనాథన్ కూతురే, అది బాలనటి శ్రీదేవి ఆ పాత్ర పోషించారు. ఇక్కడ ఓ సంఘర్షణ అనమాట. మర్డర్ చేసిన వ్యక్తి ఇంట్లోనే టీచర్గా కూడుతుంది, మర్డర్ చేశాడని తెలుసు, చెప్పలేదు. ఇవన్నీ ఉన్నప్పుడు మర్డర్ చేసేటువంటి అధికారితోటి ప్రేమ ఏర్పడుతుంది, మా మా ఇన్వెస్టిగేషన్ సారీ ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి అధికారితోటి ప్రేమ ఏర్పడుతుంది. ఇలా ఒక కాన్ఫ్లిక్ట్ పాయింట్స్ చాలా మనకి సినిమాలో కనిపిస్తాయి. అదే ఒకరోజు ఆ అమ్మాయి ఇల్లు తాకట్టులో ఉందని ఆ ఇల్లు తాకట్టు నుంచి విడిపించి ఆ దస్తావేజులు అగ్రిమెంట్ అన్నీ తెచ్చిస్తాడు. తెచ్చించి ఒక లెటర్ ఇచ్చి చదవమంటాడు. నేను ఈ మర్డర్ ఎందుకు చేశానో ఒకసారి చదువు అని చెప్పి చెప్పిన తర్వాత ఆ రాధ భర్త గుమ్మడికి ఒక లెటర్ రాసి పెట్టి ఆత్మహత్య చేసుకుంటుంది. నీ ఫ్రెండ్ సురేషే నన్ను ఇట్లా పాడు చేశాడు, నేను ఇలా ఇలా క్షోభ అనుభవించాను, పగ తీర్చుకో అన్నట్టుగా ఉంటుంది ఆ ఉత్తరం. చూసి కాంచన రియలైజ్ అయ్యి మీరు చేసిన తప్పు కాదు, మీ పరిస్థితిలో నేనున్న అదే పని చేస్తాను అని చెప్పి అప్పుడు కృష్ణ ఈలోగా విట్నెస్ని గుర్తుపట్టు అని చెప్తూ ఉంటాడు. ఆవిడ తాత్సారం చేస్తూ ఉంటుంది. ఈలోగా సత్యనారాయణ ఆ మిలిటరీ నుంచి వచ్చి చెల్లెల కోసం వెతికి కనబడ కన కనపడక సురేష్ అనే వ్యక్తితో లాస్ట్ ఉందని తెలిసి ఆ సురేష్ని జైల్లో కలుసుకుని నువ్వెందుకు చేసావంటే సురేషు చేసిన తప్పంతా గుమ్మడి మీద నెట్టేస్తాడు. సో అప్పటి నుంచి సత్యనారాయణ గుమ్మడి మీద పగ తీర్చుకోవడానికి తిరుగుతూ ఉంటాడు. ఇలా కథ సాగుతుంది. సరే, మధ్యలో గుమ్మడి ఇంటికి వచ్చి సత్యనారాయణ కాంచన పక్క తీసుకెళ్ళి నువ్వు చూసావు విట్నెస్, నువ్వు చెప్పాలి సాక్ష్యం అని చెప్పి బెదిరిస్తాడు. లేకపోతే ఆమె చెల్లెలు ఉంటుంది, నీ చెల్లెల్ని నేను కిడ్నాప్ చేస్తానని బెదిరించడం. ఇది తెలిసిన గుమ్మడి సత్యనారాయణ ఇంటికి వెళ్ళినప్పుడు సత్యనారాయణ షూట్ చేస్తాడు. సత్యనారాయణ షూట్ చేసిన తర్వాత ఈలోగా పోలీసులు వస్తారు. పోలీసులు సత్యనారాయణ అరెస్ట్ చేస్తారు. ఆ కేసు విచారణ గమ్మత్తుగా ఉంటుంది అనమాట. ఆ కేసు విచారణలో ఏం తేలుతుందంటే సురేష్ కాల్చినటువంటి పిస్తోలోని బుల్లెట్ సత్యనారాయణ కాల్చినటువంటి పిస్తోలోని బుల్లెట్ ఒకటే అని తేలినప్పుడు కృష్ణ అంతకుముందే చెప్తాడు అన్నయ్యకి, అన్నయ్య నాకు ఒక కేసు ఉంది, ఇది నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య ఈ పని చేశాడు, అతను మదన పడుతున్నాడు, అతను పోలీసు ఉద్యోగి, అన్నయ్య మర్డర్ చేశాడు, అరెస్ట్ చేయకపోతే అరెస్ట్ చేయాలంటేనేమో సోదర బంధం, అరెస్ట్ చేయకపోతే ఉద్యోగ ధర్మం ఏమిటంటే గుమ్మడి చెప్తాడు, నువ్వు ఉద్యోగం ఉన్నప్పుడు సోదరుడు, కుటుంబము, నాన్న, అమ్మ ఎవరు చూడకూడదు, నువ్వు చేయవలసిన డ్యూటీ చేయాలి, నువ్వు చేయకపోతే ఆ డ్యూటీ నువ్వు కూడా ఆ హత్యలో కుమ్మక్క అయినట్టే లెక్క అని చెప్పి తను చెప్పదలుచుకుంది క్లియర్గా చెప్తాడు. ఈ ఇలా ఈ స్క్రీన్ ప్లే అంతా చాలా బాగా అద్భుతంగా ఎస్టాబ్లిష్ చేశాడు తెలుగులో దర్శకుడు జీవీఆర్ శేషగిరిరావు. సరే, ఈలోగా అతన్ని గుమ్మడిని గుమ్మడి ఎప్పుడైతే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారో సత్యనారాయణ కాల్ చేసిన తర్వాత కాంచన వచ్చి సత్యనారాయణకి ఆ లెటర్ ఇస్తుంది. ఇది నీ చెల్లెలు రాధ తన భర్త విశ్వనాథంకి రాసిన లెటర్ అని చెప్పి చదివినప్పుడు సత్యనారాయణలో పశ్చాత్తాపం కలిగి కోర్టులో ఆ మర్డర్ నేనే చేశాను, హత్య నేనే చేశాను అంటాడు. కానీ అప్పుడు గుమ్మడి కోర్టుకి రావటం లేదు, అతనికి ఏమి సంబంధం లేదు, ఆ హత్య చేసింది నేను అని చెప్పి ఎందుకు చేశాడో చెప్పి వాంగ్మూలం ఇచ్చి చచ్చిపోతాడు. అది కథ. ఇది నేను మనిషినే. దీన్నే నోయర్ జానర్ అని చెప్పి అంటారట. అంటే మనిషిలో ఉన్న ఒక నేర ప్రవృత్తి ఎలా బయటపడుతుంది అనేటువంటి జానర్ నోయర్ జానర్ అట. అలా నేను మనిషినే తెలుగులో అంటే దోభాయి అశోక్ కుమార్కి పేరు తెచ్చేదంటే ఆయనకి ఆల్రెడీ ఉన్న పేరే అనుకోండి. బట్ గుమ్మడి గారి సినిమాలో నాకెందుకో నేను మనిషినే సినిమా చాలా గొప్పగా నిలిచిపోయే చిత్రంగా నాకు అనిపిస్తుంది. బహుశా ఆయన చాలా సినిమాలు వేసిండొచ్చు, కానీ సినిమా చాలా పాత్రలు ఉంటాయి, కానీ సినిమా కథంతా ఆయన చుట్టూ తిరుగుతుంది. ఆయన అద్భుతంగా పోషించారు. రాజశ్రీ మాటలు కూడా చాలా బాగున్నాయి సినిమాలో, ముఖ్యంగా కోర్ట్ సీన్ కావచ్చు, మిగిలిన మిగిలిన చోట్ల కూడా. ఈ సినిమాకి హిందీ పా హిందీ పాట కన్నా తమిళ తెలుగు పాటలు బాగున్నాయి. తమిళ సినిమా కొంచెం ముందర వచ్చింది కాబట్టి సంగీత దర్శకుడు వేద అవే ట్యూన్స్ని తెలుగులో కూడా ఉపయోగించుకున్నారు. పాటలు మనం చూసినట్టయితే ఒకసారి ఇందులో మొదటి పాట ఏది ఇలలోన అసలైన న్యాయం తేల్చగలిగేది కనరాని దైవం, మనిషి పగబూని చేసేటి నేరం, ఎప్పుడూ దిగిపోని పెను పాప భారం అనేటువంటి పాట నాకు చాలా ఇష్టం. ఈ పాట సినిమాలో మూడు సార్లు వస్తుంది. మధ్యలో కృష్ణని గుమ్మడి కారులో తీసుకొస్తుంటాడు, బహుశా కృష్ణ నిద్రపోవటం ఏదో ఉంటుంది, బ్యాక్గ్రౌండ్లో వస్తుంది, పాట బాగుంటుంది. మళ్ళీ చివరిలో గుమ్మడి చనిపోయే ముందు ఇంకొక చరణం వస్తుంది. ఇది చాలా మంచి పాట. మరో పాట పాలరాతి మందిరాన పడతి బొమ్మ అందం అనురాగ గీతిలోని అచ్చ తెలుగు అందం అనేటువంటి పాట చాలా బాగుంటుంది. ఈ పాట ఈ పాట నాకు తమిళంలో ఉన్నట్టుగా అనిపించలేదు. తెలుగు చేటు కృష్ణ కాంచన మీదటువంటి పాట చాలా బాగుంది. నిజానికి విచిత్రం ఏంటంటే కాంచన గారు కృష్ణ గారు కన్నా పెద్దవారు, కానీ వాళ్ళిద్దరి ఇద్దరు కూడా స్క్రీన్ మీద చక్కగా కనిపిస్తారు, అదొకటి. తర్వాత ఒక చోట ఒక గుమ్మడి పుట్టినరోజు మీద ఒక పాట ఉంటుంది. ఆ పాటని అంటే ప్రశ్నించేట్టుగా ఉంటుంది. ఆవిడ ప్రశ్న లేవదీస్తే హీరో కృష్ణ వచ్చి సమాధానం ఇస్తాడు. అది ఎలా ఉంటుందంటే ఆ పాట, చూసెనులే నా కనులే చూడని వింత చూడగనే జల్లుమనే నా మనసంతా, దోచిన ఆ దొరెవరో కాచుకుంటిని, వేచి వేచి వీలు లేక వేగిపోతిని అనేటువంటి పాట. ఇది కూడా బాగుంటుంది. బేబీ శ్రీదేవి ఈ సినిమాలో బాలనటిగా నటిస్తుంది. తన మీద కూడా ఒక పాట ఉంది. ఆ పాట చిన్నారి వరహాల చిట్టి పొట్టి పాప, ముచ్చటతో మురిపించు ముద్దు ముద్దు పాప. ఇది కొసరాజు రాశారు. మిగిలినటువంటి ఏది ఇలలోన అసలైన న్యాయం పాట కానీ, పాలరాతి మందిరాన పాట కానీ, చూసల్లే నాకల్లే చూడని వింత, ఈ మూడు పాటలు కూడా నారాయణ రెడ్డి గారు రాశారు. ఈ సినిమాలో కామెడీ ట్రాక్ కేవీ చలం, పొట్టి ప్రసాద్ మెయిన్గా పోషించారు. చాలా మరి నేను మనిషిని సినిమా నిజంగా చెప్పండి నాయర్ జనర్లో వచ్చేటువంటి తక్కువ సినిమాల్లో ఒకటి. నిజానికి గుమ్మడి గారు మొత్తం సినిమా అంతా డామినేట్ చేస్తారు. గుమ్మడి గారు విలన్గా నటించిన సినిమాలనే కానీ ఒక సంఘర్షణ పడుతూ పగ తెచ్చుకునేటువంటి క్యారెక్టరు నేను మనిషినేగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సో డెబ్భై ఒకటిలో వచ్చినటువంటి చిత్రాల్లో ఇది మోడర్న్ ఆర్ట్ థియేటర్స్ వారి నూట పదవ చిత్రం. ఇప్పటికీ యూట్యూబ్లో మంచి ప్రింట్ ఉంది. అన్ని ప్రింట్లు ఇంత బాగా ఉండవు. ఇది చక్కటి ప్రింట్తో మనకి అందుబాటులో ఉంది. చక్కటి డైలాగ్సు, పాటలు, వేదా గారి రీ రికార్డింగ్ అద్భుతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ వైలెన్స్ ఆయన ఉపయోగించిన విధానం చాలా బాగుంది. ఇదే సినిమాని ప్రేమద కనికే అని చెప్పి కన్నడలో కూడా తీశారు. తర్వాత ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో తీశారనుకోండి. చాలా దోభాయ్ సినిమా దోభాయ్ సినిమా కథ సమకూర్చింది సలీం ఖాన్, అంటే సలీం జావేద్లో ఒకరైన సలీం ఖాన్ అన్నమాట. సో దోభాయ్ జస్టిస్ విశ్వనాథన్గా ముందర తమిళ్లో వచ్చి తర్వాత నేను మనిషినేగా తెలుగులో కూడా వచ్చి తెలుగు ప్రేక్షకులు కూడా అలరించిందంటారు, సందేహం లేదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ సినిమా గురించి మీ మీ అభిప్రాయాలు, కామెంట్స్. ఈ సినిమా హిట్టా, ఏమాత్రం హిట్? బహుశా నాకు తెలిసి పది వారాలు లేదంటే ఒక యాభై రోజులు కొన్ని కేంద్రాలు ఆడుండొచ్చు. కానీ ఒక మంచి సినిమాగా గుర్తుండిపోయే చిత్రం నేను మనిషిని. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.